జై గురుదేవ దత్త. Welcome to Om Datta channel.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. మనము ఇంతకుముందు చేసుకున్న ఆత్మదర్శనము అనే టాపికు, దానికి కొనసాగింపు వీడియో ఇది. శ్రీ గురుదత్త ప్రభులు పరశురాముడికి తెలియజేస్తున్న జ్ఞాన మార్గంలో ఇది సబ్ పార్ట్ ఆత్మదర్శనం. దాంట్లో రెండవ పార్ట్ ఇది. అష్టావక్రుడు జనకునికి మధ్యన జరిగే సంవాదం. సమాధి, సుషుప్తి, వస్తు దర్శనము వీటి మధ్య తేడా ఎలా తెలుస్తుంది అడిగాడు. జనక మహారాజు చెప్పే సమాధానం: నిర్వికల్ప జ్ఞానం కలిగిన తర్వాత రెండు రెండవ క్షణంలో కలిగే విమర్శ స్వరూపాలలోని భేదాన్ని అనుసరించి వీటిలో భేదముంటుంది. దృశ్య పదార్థాలలో భేదాన్ని అనుసరించి విమర్శలలో భేదం వస్తుంది. ఈ మూడింటిలోనూ ఉన్న ప్రకాశంలో మాత్రమే భేదం లేదు. సమాధి స్థితిలో దేహాదుల ఆకారాలు లేక కేవల చితి భాసిస్తుంది, అందులో భేదముండదు. సుషుప్తిలో అవ్యక్తము భాసిస్తుంది. వస్తు దర్శనంలో ఘట పటాది భేదము భాసిస్తుంది. అయితే సమాధి, సుషుప్తి ఇవి ఎక్కువ కాలం ఉంటాయి. అందుచేతనే ఆ స్థితుల తర్వాత ఆ స్థితిలో కలిగిన అనుభవాలను గుర్తు తెచ్చుకోగలము. వస్తు దర్శనము ఒక్క క్షణం మాత్రమే ఉంటుంది. అందుకని రెండవ క్షణములో దృశ్యం కనిపించదు. అందుకే దాన్ని విమర్శించలేము. క్షణిక సమాధి, క్షణిక సుషుప్తి కూడా ఉంటాయి. వాటిని కూడా విమర్శించలేము. కేవలం కేవలం సూక్ష్మ దృష్టి గలవాడు మాత్రమే క్షణిక సుషుప్తిని విమర్శించగలుగుతారు. మానవులందరికీ సూక్ష్మ సుషుప్తి సమాధి దశలు కలుగుతూనే ఉంటాయి. అయినప్పటికీ వాటి పరిచయం లేనందువల్ల వాటిని గుర్తించలేకపోతున్నాము. జాగ్రత్తావస్థలో కూడా విమర్శ జ్ఞానం లేని స్థితి సమాధియే. అందువలన సుషుప్తిలోనూ వస్తుదర్శనంలోనూ సమాధులుంటాయి. ఈ సమాధులకు ముఖ్యత్వం లేదా జాగ్రత్త అవస్థ దశలో కూడా విమర్శ రూపమైన వస్తు దర్శనం కలుగుతుంది. మునికుమార, బాహ్యం అనేదానికి అర్థమైనటువంటి చితి నుండి మొదట పుట్టిన అవ్యక్తం అనేది లేదు.
అని మాత్రమే భాసిస్తుంది. అది అత్యంత భావరూపము, ఎప్పుడు లేనిది. దీనినే సుషుప్తి అంటారు. ఇది చితి యొక్క జడాశక్తి. దీన్ని అవ్యక్తము అంటారు. ఇంకా చెప్పాలంటే చితి యొక్క జడాశక్తి అవ్యక్తము, సుషుప్తి. ఈ మూడు సుషుప్తి నుంచి మేల్కొన్న వాడు నాకేమీ తెలియదు అంటాడు. అంటే సుషుప్తి జ్ఞానము అభావరూపమే, అది వ్యక్తము. సుషుప్తిలో చితి యొక్క జడాశక్తి దర్శనం మాత్రమే జరుగుతుంది. సమాధి స్థితిలో ప్ర ప్రకాశించే చితి పరబ్రహ్మ స్వరూపిణి. ఇది అన్ని దేశాలలోనూ అన్ని కాలాల్లోనూ ఉంటుంది. దేశ కాలమానాలు ఈ చితిని పరిచ్ఛిన్నం చెయ్యలేవు. ఆ చితియే త్రిపురాసుందరి. ఆ త్రిపురాదేవి సుషుప్తి కాదు. అందుచేత సుషుప్తిని అనుభవించినంత మాత్రాన కృతార్థత లేదు అంటూ జనక మహారాజు అష్టావక్రుడికి జ్ఞానబోధ చేశాడు. గురుదేవా, మళ్ళీ సుషుప్తావస్థను గురించి విన్న అష్టావక్రుడు జనకునితో, రాజా, వ్యవహార దశలో కూడా సూక్ష్మ సమాధులు ఉంటాయి అన్నావు కదా, అవి ఏ దశలో భాసిస్తాయో తెలియజేయవలసినది అని అడిగాడు. మునికుమారా, కొన్ని సందర్భాలలో మానవుణ్ణి నిద్ర ఆవహించదు. అతనికి బాహ్య ప్రపంచం తెలియదు, అంతరమైన సుఖదుఖాలు అంతకన్నా తెలియవు. ఆ రకంగా ఒక్క క్షణం నిశ్చేష్టుడైపోతాడు. అటువంటి స్థితులన్నీ సూక్ష్మ సమాధులే. అటువంటి స్థితులను వివరిస్తాను విను. ఒకటి, ప్రేయసి ప్రియులున్నారు, వారికి ఎడబాటు కలిగింది. ఎవరెక్కడున్నారో ఎలా ఉన్నారో తెలియదు. అటువంటి స్థితిలో చాలా కాలం తర్వాత అనుకోని పరిస్థితుల్లో ఊహించని విధంగా ప్రేయసి అతన్ని చేరింది. అప్పుడు తన స్థితి ఊహించు. మనసు పనిచెయ్యదు, నోట మాట రాదు, కాళ్ళు చేతులు పనిచెయ్యవు. ఒక్క క్షణం నిశ్చేష్టుడైపోతాడు. ఆ క్షణమే సూక్ష్మ సమాధి స్థితి. రెండు, చాలా కాలంగా ఒకడు ఒక వస్తువు కావాలనుకుంటున్నాడు, ఇంకా ఆ వస్తువు దొరకదు అని నిశ్చయించుకున్నాడు. ఉన్నట్లుండి అకస్మాత్తుగా ఆ వస్తువు అతనికి లభించింది. ఆ క్షణంలోనే అతను అనుభవించే స్థితే సూక్ష్మ సమాధి స్థితి. మూడవది, బాటసారి నిర్భయంగా ప్రయాణం చేస్తున్నాడు. ఉన్నట్టుండి అతడికి ఎదురుగా పెద్ద పులి నిలబడింది. ఆ క్షణంలో అతని స్థితి కూడా సూక్ష్మ సమాధి స్థితే.
నాలుగవది, ఒకడికి ఒక కుమారుడున్నాడు. అతడు మంచి వ్యవహార దక్షుడు, మంచి ఆరోగ్యవంతుడు, ఉత్తముడు. అకస్మాత్తుగా సేవకుడు వచ్చి నీ కుమారుడు మరణించాడని చెప్పాడు. ఆ క్షణంలో అతని స్థితి కూడా సూక్ష్మ సమాధి స్థితి. మానవుడికి హర్షము, భయము, శోకము, గొప్ప సుఖము అనుకోకుండా ఒకేసారి అకస్మాత్తుగా కలిగినప్పుడు మొట్టమొదటి క్షణంలో అతడు నివ్వరపోతాడు. అతని మనసు నిర్వికల్పంగా స్వరూపస్థితిలో ఉంటుంది. ఇదే క్షణిక సమాధి స్థితి. సమాధి ఇంకొక రకమైన దశలో కూడా కలుగుతుంది. అది ఒకటి, బాహ్యేంద్రియాల వ్యాపారం ఉండే జాగ్రత్తావస్థలోనూ, రెండు, మనసు మాత్రమే పనిచేసే స్వప్న అవస్థలోనూ, మూడు, మనసు కూడా నిద్రించే సుషుప్తిలోనూ. ఈ దశలకు మధ్యకాలంలో మనసు నిర్వికల్పంగా ఉంటుంది. అటువంటివన్నీ సూక్ష్మ సమాధులే. ఇంకొక దశలో కూడా సూక్ష్మ సమాధులు కలుగుతాయి. ఒకటి, ఒక వ్యక్తి ఏకాగ్రతతో సూర్యబింబాన్ని చూస్తున్నాడు. రెండు, జలగ ఒక గడ్డిపోచ మించి ఇంకొక గడ్డిపోచ మీదికి ప్రాకేటప్పుడు శరీరాన్ని సాగదీస్తుంది. సూర్యబింబాన్ని చూసేటప్పుడు నేత్రము దృష్టిని సూర్యమండలం దాకా పొడిగిస్తుంది. మనసు శరీరంలో ఉన్నప్పుడు శరీరాకారంగా ఉంటుంది. సూర్యమండలాన్ని గ్రహించినప్పుడు, చూస్తున్నప్పుడు ఆ ఆకారాన్ని పొందుతుంది. ఈ మధ్యకాలంలో మనసు నిరాకారంగా నిశ్చలంగా ఉంటుంది. ఈ స్థితి కూడా సూక్ష్మస్థితే. రాజా, దేహానికి సూర్యమండలానికి మధ్య మనసు గగనాకారంగా ఉంటుంది కదా. గగనం అంటే ఆకాశం. ఆకాశానికి రూపం లేదు. ఏదైనా ఒక రూపం అంటూ ఉంటే దాన్ని కళ్ళ ద్వారా మనస్సు గ్రహిస్తుంది. ఒకవేళ రూపం లేకపోయినా గ్రహించవచ్చు అనుకుంటే గాలిని కూడా గ్రహించాలి. మనస్సు అనేది సాకారంలోనూ నిరాకారంలోనూ కూడా ఉంటుంది. అందుచేతనే రాజర్షుల మనస్సులో ఒక భాగం లోకా వ్యవహారంలోనూ ఒక భాగం సమాధిలోనూ ఉంటుంది. అటువంటి వారు జీవన్ముక్తులు. లోకా వ్యవహారంలో జ్ఞానం ఎప్పుడూ ఒకే రూపంగా ఉండదు. ఘటాది ఆకారంలో ఉండే జ్ఞానాలే ధారారూపంగా ఉంటాయి. అటువంటి జ్ఞా అటువంటి ఖండ జ్ఞానుల సముదాయమే లోకా వ్యవహారము.
అసలు జ్ఞానం అనేది ఒకటే అయితే లోకా వ్యవహారమే కుదరదు. ఈ రకమైన భేదం వల్ల ఖండ జ్ఞానాల ధారయే ఆత్మ అని సౌగతులు అంటారు. అదే ఆత్మ దర్శనమై బుద్ధి అని కారణాదులు అంటారు. ముని బాలక, సమాధి స్వరూప పరిచయం ఉన్నవారు ఈ సమాధి స్థితిని ప్రతిక్షణం గుర్తించగలరు. పరిచయం లేనివారు క్షణిక సమాధి అసంభవం అంటారు. అష్టావక్రుడు, రాజా, లోకా వ్యవహారంలో కూడా నిర్వికల్ప సమాధి అందరికీ కలుగుతూనే ఉన్నది అంటున్నారు. అదే నిజమైతే అందరూ సంసారంలో పడి ఎందుకు కొట్టుకుంటున్నారు? జనన మరణాలతో కూడిన ఈ బంధములు ఎందుకు కూరుకుపోతున్నారు? నిర్వికల్ప సమాధి రూపమైన జ్ఞానం అజ్ఞానాన్ని నాశనం చేస్తుంది కదా. అలాంటప్పుడు సంసారం ఉండదు కదా. జనక మహారాజు, నాయనా, అన్ని అనుమానాలు తీర్చే పరమరహస్యం ఒకటి చెబుతాను విను. ఈ సంసారం అనేది అజ్ఞానం వల్లనే అనాది కాలంగా నుండి కొనసాగుతుంది. సుఖదుఖాలు కనిపించే జ్ఞానుల ప్రవాహమే సంసారం. మనం దీన్ని అన్ని కాలాలలోనూ అనుభవిస్తూనే ఉన్నాము. అయితే ఇది కూడా స్వప్నం లాంటిదే. జ్ఞానం వల్ల మాత్రమే అది నశిస్తుంది. సోహం, అతడు నేనే అనేటటువంటి ప్రత్యభిజ్ఞ రూపమైనటువంటి ప్రత్యభిజ్ఞ రూపమైనటువంటి గుర్తింపుతో కూడిన సవికల్ప జ్ఞానమే అజ్ఞానాన్ని రూపుమాపుతుంది. వైరాగ్యము, ముముక్షత్వము మొదలైన జ్ఞాన సాధనలు గల పురుషుడు వేదాంతాన్ని వినటం చేత అతడికి పరోక్షమైన ఆత్మతత్వజ్ఞానం కలుగుతుంది. ఆ విషయాలను బాగా మననం చేస్తే సంశయాలను తొలగిపోతాయి, సంశయాలన్నీ తొలగిపోతాయి. అప్పుడు నిధి ధ్యానం చెయ్యాలి. దీనివల్ల ఇంతవరకు మనకు ఉన్నటువంటి దేహమే నేను అనే భావం పోయి శుద్ధ ప్రత్యేగాత్మ జ్ఞానం కలుగుతుంది. ఆ తర్వాత ఉపనిషత్తులలో చెప్పినట్లుగా పరమాత్మ ప్రత్యేగాత్మలు ఒక్కటే అనే అఖండాకార జ్ఞానం, అఖండ ఆకార జ్ఞానం కలుగుతుంది. దీన్నే సోహం రూప ప్రత్యభిజ్ఞ జ్ఞానం అంటారు. ఇది సంసార బంధనాలకు మూలమైన అజ్ఞానాన్ని నశింపచేస్తుంది.
ఈ జ్ఞానంలో కూడా అతడు సాహ, నేను, అహం అని రెండు దశలున్నాయి కదా. మరి అలాంటప్పుడు ఇది అద్వైతం ఎలా అవుతుంది? దీనివల్ల ద్వైతభావం ఏ రకంగా నశిస్తుంది? పరశు జనక మహారాజు, రాముడు అనే వ్యక్తి సోముడు అనే వ్యక్తిని కాశీలో కలుసుకున్నాడు. కొంతకాలానికి అతడు విజయవాడ వచ్చాడు. ఇప్పుడు సోముడు ఎవరు అంటే కొంతకాలం క్రితం కాశీలో కలిసిన వాడే ఇతడు. ఈ సోముడు, ఇక్కడ సోముడు ఇతడు, వీరిద్దరు వేరువేరు కాదు, ఇద్దరు ఒకటే. అలాగే సోహం కూడా అష్టావక్రుడు. అయితే దీన్ని సవికల్ప జ్ఞానమని ఎందుకంటున్నారు? జనక మహారాజు, అతడు నేను అనే రెండు శబ్దాలకు ఐక్యం లేనందువల్ల భేదాలున్నట్లుగా కనిపిస్తుంది. వికల్పము అనే భావంతో ఇవి సమానంగా కనిపిస్తున్నాయి. రెండు శబ్దాలు భాసింపని నిర్వికల్ప జ్ఞానం కన్నా ఇది విలక్షణమైనది. అందువల్ల దీనిని సవికల్పము అంటున్నాము. అంత మాత్రం చేత ఇది ద్వైతం కాదు. అష్టావక్రుడు, నిర్వికల్ప సమాధి రూపమైన జ్ఞానానికి ప్రత్యభిజ్ఞ జ్ఞానము ఈ రెండింటికి విషయం ఆత్మే కదా. అలాంటప్పుడు నిర్వికల్ప సమాధి అజ్ఞానాన్ని ఎందుకు నశింపచెయ్యలేదు? జనక మహారాజు, రెండింటికి విషయం ఒకటే అయినప్పటికీ ఆ జ్ఞానరూపమైన కారణ స్వరూపాల్లో భేదం ఉన్నది. సాహ, అహం అనే రెండు శబ్దాల అర్ధజ్ఞానం కలిగి ఇతర విషయాల నుండి పరావృతమైన మనస్సు ప్రత్యభిజ్ఞానానికి కారణం. ఈ ఘటమే ఇది, ఆ ఘటమే ఇది అనేటటువంటి జ్ఞానానికి ఘటం అనే జ్ఞానానికి ఫలంతో తేడా ఉన్నట్లే ప్రత్యభిజ్ఞకు సమాధికి తేడా ఉన్నది. ఇక నిర్వికల్ప జ్ఞానం అజ్ఞానాన్ని తొలగించలేదు. ఎందుకంటే నిర్వికల్ప జ్ఞానానికి దేనితోనూ విరోధం లేదు. ప్రతిబింబాలకు నిర్వికల్పమే ఆధారము. అద్దానికి ప్రతిబింబానికి విరోధం లేదు. అద్దం ప్రతిబింబాన్ని నాశనం చెయ్యదు. అసలు నిర్వికల్పం అంటే ప్రతిబింబం లేని అద్దంలాగా జ్ఞేయం లేని జ్ఞానం మాత్రమే. తెర మీద ఉన్న చిత్రాలు అద్దంలో ప్రతిబింబాలుగా కనిపిస్తాయి. అలాగే శుద్ధ జ్ఞానంలోనే సంకల్ప దశలో వికల్ప జ్ఞానాలన్నీ భాసిస్తున్నాయి. అందుచేత వికల్పాలతో కూడిన జ్ఞానమే అజ్ఞానం. అజ్ఞానం అనేది రెండు రకాలుగా ఉంటుంది: కారణరూపము, కార్యరూపము. నేను పరిపూర్ణుడు అనే జ్ఞానం లేకపోవడమే కారణరూపమైన అజ్ఞానము.
ఈరోజు ఈ వీడియోలో ఇంతే అండి. మళ్ళొచ్చే వీడియోలో దీని కొనసాగింపుగా మనము మంచి వీడియో చేసుకుందాం. దత్తప్రభు దయ వల్ల ఇంత మంచి వీడియో చేసుకున్నాం. సర్వశ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురు దత్తప్రభుల చరణారవిందార్పణ వస్తు. దత్తార్పణం.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.